హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. gupedantamanasu serial రీసెంట్గా 1000 ఎపిసోడ్ల మైలురాయిని చేరుకున్న సంగతి తెలిసిందే. తమ ఫేవరెట్ సీరియల్ సక్సెస్ఫుల్గా 1000 ఎపిసోడ్స్ పూర్తి చేసుకోవడంతో అభిమానులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా gupedantamanasu serial fans తమ ఆనందాన్ని షేర్ చేసుకుంటున్నారు. అయితే ఇదే టైంలో కొంతమంది నెటిజన్లు మాత్రం rishi sir alias Mukesh Gowda తీరుపై పెదవి విరుస్తున్నారు. ఎందుకంటే కన్నడ నటుడైన రిషికి అసలు ఇంత క్రేజ్ తెచ్చిపెట్టింది gupedantamanasu serial, ఇందులో ఎలాంటి సందేహాలు లేవు. అలాంటిది తను నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ సీరియల్ 1000 ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకుంది అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వాలి. కానీ రిషి సార్లో ఆనందం కనిపించడం లేదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ విషయం గురించి Mukesh gowda ఒక చిన్న పోస్ట్ కూడా పెట్టలేదు. gupedantamanasu సీరియల్తో ముఖేష్ గౌడకు దాదాపు 3 ఏళ్ల అనుబంధం ఉంది. 1-2 నెలల నుంచి దూరం అవుతూ వస్తున్నాడు. కానీ నిజానికి ఈ సీరియల్తో రిషి సార్కు చాలా ఎమోషనల్ బాండింగ్ ఉందని చెప్పచ్చు. కొన్ని కారణాల వల్ల రిషి సార్ పాత్రను చంపేసి ఇప్పుడు సీరియల్ నుంచి రిషి సార్ పాత్రను పూర్తిగా సైడ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ హిట్ సీరియల్కు ఆరో ప్రాణమైన రిషిని తప్పించడం వెనుక మేకర్స్కి ముఖేష్ గౌడకి మధ్య ఉన్న అభిప్రాయ భేదాలే కారణమని తెలుస్తుంది. gupedantamanasu serial నుంచి తప్పుకున్నా కూడా రిషి సార్ ఫ్యాన్స్ అయితే అతన్ని మర్చిపోలేకపోతున్నారు. ఏదైనా అద్భుతం జరిగి రిషి సార్ మళ్ళీ gupedantamanasu సీరియల్లోకి రావాలని గట్టిగా కోరుకుంటున్నారు. Mukesh gowda అంటే ఫ్యాన్స్కే అంత పిచ్చన్నమాట. అలాంటి వారి కోసం, వాళ్ళ సంతోషం కోసమైనా gupedantamanasu serial గురించి ఒక చిన్న మెసేజ్ అయినా పెట్టి ఉంటే బాగుండేదని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. Mukesh gowda ఇప్పుడే కాదు, కొన్ని నెలలుగా మౌనం పాటిస్తూనే వస్తున్నాడు. ఈ సీరియల్ గురించి సోషల్ మీడియాలో రకరకాల వార్తలు వస్తున్నా కూడా Mukesh gowda ఒక్కసారి కూడా రియాక్ట్ అవ్వలేదు. ఆఖరికి రిషి వస్తాడో లేదో మాకు తెలియదు అని కొంచెం కోపంగా ఈ సీరియల్ డైరెక్టర్ స్పందించినప్పుడు కూడా Mukesh gowda నోరు విప్పలేదు. సరే, కాంట్రవర్సీ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ కాకూడదు అని రిషి సార్ హుందాగా వ్యవహరించారని అనుకుందాం కాసేపు. కానీ gupedantamanasu serial 1000 episodes పూర్తి చేసుకున్న ఈ హ్యాపీ మూమెంట్స్లో అయినా Mukesh gowda మాట్లాడాల్సిందని నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. అతనికి ఇంత గుర్తింపు రావడానికి కారణమైన తన అభిమానుల కోసమైనా ఒక పోస్ట్ పెడితే సరిపోతుందని సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఫ్యాన్స్ కూడా తమ బాధను అర్థం చేసుకొని రిషి సార్ ఒక చిన్న పోస్ట్ పెట్టకుండా పోతాడా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి ఫ్యాన్స్ బాధను అర్థం చేసుకొని ఇప్పుడైనా రిషి సార్ స్పందిస్తారేమో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.